Stay tuned to D News channel to get more updates of Kadiri.
వెనకాల రండి, వెనకాల రండి.
గాండ్లపెంట మండలం కమతంపల్లికి రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు మరొకసారి గాండ్లపెంట మండల వైఎస్ఆర్ పార్టీ తరఫున.
బలిష్టం చేయడానికి క్షేత్రస్థాయి నుండి, అంటే గ్రామ స్థాయి నుండి, వార్డు స్థాయి నుండి నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరైతే పార్టీ కోసం కృషి చేస్తున్నారో వాళ్ళందరినీ గుర్తించి మేము ఇక్కడ నాయకులుగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇప్పుడు స్టేజ్ పైన నాయకులంతా వచ్చారు. ఇంకా మిగతా వివిధ మండలాల నుండి వచ్చినటువంటి కన్వీనర్స్, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పంచాయతీ సర్పంచులు, మిగతా వారు ఎవరైనా కానీ. అయితే ఇప్పుడు టోటల్గా మారిపోయినటువంటి పరిస్థితి ఇది. ఎవరైతే కష్టిస్తారో, ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే పార్టీని వెన్నెముకలా భావించి ఇది ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఆయనదే పార్టీ అనుకోకుండా పార్టీ మాది, జగన్మోహన్ రెడ్డి గారు మా అన్న.
రోజు ఏదైతే మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేస్తున్నారని బాధతో మీరందరూ ఇక్కడ జమ అయినారు. దానికి మేమంతా హర్షిస్తున్నాం. మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ పేదల పక్షానే నిలిచినారు. వైద్య విద్యార్థులు ఈ రోజు వాళ్ళ భవిష్యత్ కోల్పోకుండా ఏదైతే ఆనాడు ఆయన పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినారు, అలాగే దాంట్లో ఏడు మెడికల్ కాలేజ్ పూర్తి చేసేసినారు.
మరి నాలుగు కాలేజీలు ఈ సంవత్సరం ఎండ్లో ఓపెన్ కావాల్సి ఉంది. మిగతా ఏడు కాలేజీలు, ఆరు కాలేజీలు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. అది కూడా ఒక ఏడాదిలో పూర్తయ్యేటివి. దానికి కూటమి ప్రభుత్వం తూట్లు పొడిచి పీపీపీ ద్వారా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ కి, బడా బాబులకి కట్టబెట్టే యత్నం చేస్తుంది. దానికి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మీరందరూ దీంట్లో భాగస్వాములై కోటి సంతకాల సేకరణ అనే ప్రోగ్రాంని మన జగన్మోహన్ రెడ్డి గారు నాంది పలికినారు. దాంట్లో మీరందరూ వచ్చి ఈ సంతకాల సేకరణ చేసి ఏదైతే కూటమి ప్రభుత్వం వైద్య విద్యార్థుల జీవితాలతోనే కాదు ఈ రాష్ట్ర ప్రజలతో చెలగాటమాడుతుందో దానికంతటికీ మేమందరం అడ్డంగా నిలిచి జగనన్న ఏదైతే ఆశయ సాధన ఉందో దాంట్లో మేమంతా కలిసికట్టుగా పనిచేసి దాంట్లో మేమందరూ సఫలీకృతులు కావాలని మిమ్మల్ని అందరూ నేను వేడుకుంటున్నాను. ఈ కోటికి సంతకాల సేకరణ, అలాగే గ్రామ కమిటీలు, గ్రామ కమిటీ అనేది ఈ గ్రామంలో ఉన్న పెద్దోళ్ళు మీరంతా కూర్చొని వేసుకునేది. దీంట్లో మా ఇంటర్ఫీరెన్స్ ఉండదు. మాకు అర్థం కానప్పుడు మేము ఇట్లా కాదు అట్లా అని చెప్తాం, అంతేగాని మీరిద్దరూ ఏకతాటిపై వచ్చి మీరందరూ కలిసి ఈ గ్రామ కమిటీలు వేసి రెండు రోజులుగా మమ్మల్ని పూర్తి చేసి పంప పంపించాల్సి ఉంటుంది. అలాగే ఈ సంతకాల సేకరణ ఈ మండల పెద్దలందరూ కూర్చొని ఈ కమతంపల్లి వాస్తవులందరూ త్వర త్వరగా దీన్ని పూర్తి చేసి ఇది కూడా రెండు రోజుల్లో మమ్మల్ని పంపించవలసిందిగా మిమ్మల్ని చెప్పుకుంటున్నాను. ఇక వస్తే నకిలీ సారా, కల్తీ సారా అని చెప్పే కన్నా నకిలీ సారా, ఎందుకంటే సారా కల్తీ సారా అంటే సారాలో కల్తీ ఉంటుంది, అది సారానే కాదు కాబట్టి నకిలీ సారా అనే కుటీర పరిశ్రమ లాగా ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క చోట స్టార్ట్ చేసి ఎవరైతే సారా తాగుతారో వాళ్ళ జీవితాలతో చెలగాట మారుతుంది. కాబట్టి ఈ కల్తీ సారాన్ని, నకిలీ సారాన్ని అందరూ వదిలేసి మీరందరూ దయచేసి మీ హెల్త్ కాపాడుకోండి, జీవితాలు కాపాడుకోండి. దీని కానీ మేము పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేమందరం ఒక లెసన్ ఇవ్వాల్సిందిగా కూడా నేను మీకు వేడుకుంటున్నాను. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఈ కమతంపల్లి నుంచి ఎవరైతే ఏ పదవికి నిలబడతారో వారిని తప్పకుండా మేమందరం గెలిపించుకోవాలి. అది సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, ఏ పదవులైనా కానీ మా ఫ్యాన్ గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించుకుని జగనన్నని బహుమతిగా మేమందరం ఇవ్వాలి. రానున్న రోజుల్లో మళ్ళీ జగనన్నను మేము ముఖ్యమంత్రి చేసుకునే దానికి ఇప్పటి నుంచి అడుగులు వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చిన మీ ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక.